మనకు లక్కీగా ఫ్రంట్ సీట్ దొరికింది, కానీ శ్రీను మాత్రం ఇలా సిచ్యువేషన్ ఇలా అయిపోయేది.
అవునా? అవు చెప్తుంది కదా. ఏయ్
ఓవర్ టు శ్రీను.
ఆడ గోవాకైనా తీసుకుంటా. వీడు ఇరిగిపోతుందిరా ఉండే బరువుకు. అరే అసలు బస్సు ఏడవుతుందో చూడరా.
రోడ్డు మీద పోతుందిరా, రోడ్డు మీద పోతుందిరా. సరే కానీ కొట్టు మ్యాప్, క్రోమ్లో కొట్టు, వచ్చి మ్యాప్లో కొట్టురా, మ్యాప్లో.
వీడు బాగా క్రోమ్కి అలవాటు పడ్డట్టున్నాడు ఏదవా.
నేను ఏదైనా అలానే కొడతా.
క్రోమ్లో కూడా ఏంట్రా? సరే చూడు ఒకసారి మ్యాప్ చూడు. మనం ఇంకా గోవాకు దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్లు ఉంది. ఈ బస్సులో ఎవరో సిగరెట్ తాగుతున్నారు అబ్బా, ఇంకా స్మెల్ వస్తుంది. దానివల్ల ఇంకా ఫుల్ హెడ్ ఏక్, వాంతింగ్ వచ్చినట్టు అవుతాం. బస్సులో సిగరెట్ తాగడం ఏంది అసలు? అయితే అదే టాయిలెట్స్ కోసం చూస్తున్నాం, బస్సు ఎక్కడ ఆపేలా లేడు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అప్పటిదాకా ఆగింటి కదా వాష్రూమ్ వాష్రూమ్ అని, ఇప్పుడే బస్సు ఆగింది. ఇంకా మెల్ల కిందికి వెళ్తున్నాం. ఎక్కటోళ్ళు అక్కడ అందరూ అందరు ఎక్కటోళ్ళు అక్కడ పోయి washroom.
friends good morning.
Good morning.
ఇప్పుడే దాబా కాడ ఆపాడు బస్, చాలా ఆకలిగా ఉంది.
అందరు ఎక్కటోళ్ళు అక్కడ బ్రష్ చేసినారు అనమాట. మా వాడు బ్రష్ చేస్తున్నాడు, కానీ నేనే బ్రష్ మర్చిపోయినా, ఇలా పెట్టాను అనమాట. గుర్తు చేయొచ్చు కదా అప్పుడే నాకు. ఆడ బెంగళూరు ఆడ గోవాకైనా తీసుకుంటా. ఏం కదా, రోజు బ్రష్ చేస్తున్నాం కదా, ఒక్కరోజు వెళ్తాం తోమితే ఏం కావద్దులే. మళ్ళీ ఇప్పుడు గోవాకి అయిన తర్వాత ఆడ వేసుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుంది ఫ్రెండ్స్.
ఏ గోడనా మరి ఇంకా ఇక్కడ బాగుంది.
గొడవ ఇది, నేను మౌంటైన్ అనుకున్నా ఫ్రెండ్స్.
ఇక్కడ డాబా, ఈ డాబాలో ఎప్పుడు ఫుడ్ అనమాట మాది. అందరం ఇప్పుడు ఫుడ్ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా ఇదే ఆర్డర్ ఇచ్చేసినాం, అయిపోయింది.
నేను చెప్తాను, చాలా కాస్ట్లీ
ఇంకా ఫుడ్ టిఫిన్ ముందు జీరా రైస్ రెడీ.
ఫ్రెండ్స్. ఆఖరికి ఫుడ్ వచ్చింది. తింటున్న టైంలో వీడు బ్లాగ్ అంటుండు.
తినేసి ఇంకా బస్సులో కూర్చున్నాను. ఇంకా మళ్ళా మెల్ల మొత్తానికైతే గోవాకి వచ్చేసినాము. గోవాకు పక్కనే అన్నమాట, దగ్గరలో ఉన్నాము. కాకపోతే బస్సులో మాత్రం వామ్మ ఇంతసేపు జర్నీ అంటే కడుపు.
ఇప్పుడే ఒక చాలా వెహికల్ అయింది. ఏసీ విపరీతంగా ఉండడం వల్ల ఇంతకుముందే మేము జీరా రైస్ తిన్నాం. ప్లస్ పడుకోవడం వల్ల కడుపంతా లోపేసి అంత వామిటింగ్ అంత ఫీల్ వచ్చేసింది. ప్లస్ నేను కూడా ఏసీ ఆన్ చేశాను, దానివల్ల చాలా ఇబ్బంది అయింది అసలు. అండ్ నా తోటి ప్రయాణికుడు, నా మిత్రుడు ఎలా ఉన్నాడో, అతని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాం, అడిగేద్దాం. మామా ఎలా ఉంది మామా?
ఒరే ఇంత జర్నీ ఏందిరా బాబు, ఆ వాసన ఏసీ స్మెల్ అంతా కొండలపైన తిప్పుతుంది కదా బస్సు, అక్కడే ఇక్కడ తిరుగుతున్నందుకు కడుపులో కూడా మొత్తం లేపేస్తున్నారు బాబు, వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది.
ఆల్రెడీ వాళ్ళు వాంతింగ్ చేశారట ఓలాలు.
ఇప్పుడు కింద ఒకడు ఆల్రెడీ ఇక్కడ వాంతింగ్ రాగానే ఆ డోర్ కాడికి డ్రైవర్ పక్కన పోయి కూర్చొని
మరి నువ్వు కూడా ట్రై చేసి అయిపో కదా, కక్కేసావు పని అయిపోద్ది.
ఏమో నాకు
కక్కకు మామ, పెట్టిందే కింద ఫుడ్ తెలుసు కదా మన ప్రొడక్షన్ ఎట్లుందో. అలా అలా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా కుర్రాడు, అలానే ఉంటుంది.
ఫస్ట్ టైం ఓకేరా,
అండ్ ఎలా అయినా టైం కానీ ట్రైన్ చాలా వే బస్సు చాలా దారుణం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏసీ అది ఓడోడు ఎప్పటి నుంచో స్మెల్ దరిద్రంగా ఉంది. నాకైతే మొన్న ఏసీ ఆన్ చేసినప్పుడు దగ్గర మొత్తం జండు బామ్ స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్, మీరు నమ్మితే నమ్మరు, చెప్తే నమ్మరు, కానీ జండు బామ్ స్మెల్ వచ్చింది.
కానీ ఇంత
ట్రైన్ బెస్ట్ ఫ్రెండ్స్, నా ఎక్స్పీరియన్స్ కాడికి చెప్తే ట్రైన్ అయితే ఏసీ ఉంటుంది, నార్మల్ మనం విండో ఏసీ కూడా చూసుకోవచ్చు.
అదే కరెక్టే. కానీ ఇంకోటి ఏంటంటే ఇంతసేపు ఇంత ఇంత జర్నీ అంటే చేస్తే కూడా మనిషికి పడదు తెలుసా, పడదు.
చెప్ మంచిది. పడదు.
దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది మనిషికి, ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు చూడు నాకు అదే పని, నాకు తెలిసి ఇప్పుడు రీచ్ అయ్యా
మనది బడ్జెట్ ప్రాబ్లం ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ ఎక్కువ వస్తే నెక్స్ట్ మన గోవా విత్ ఓన్లీ ఫ్లైట్ చెప్పేది అంటున్నా.
ఫ్లైట్ ఏమో బా
ఫ్లైట్ లేకపోతే ట్రైన్లో వెళ్దాం ఫ్రెండ్స్, కానీ బస్సు దారుణం ఫ్రెండ్స్.
ట్రైన్ అయితే ఇంకా కంఫర్టబుల్గా ఉండేదిరా. ఎట్లా అంటే నేను వాంతింగ్ వచ్చిన వాడు ఆ కిటికీలోంచి ఆ తలుపులోంచి ఆ డోర్లోంచి కక్కేవాళ్ళం. కానీ ఈడైతే ఈ గ్లాసు ఈ గ్లాస్ ఉంది ఇట్లా బొక్కలోంచి తీసి కక్కుదామన్న కూడా రాదు.
అవునవును,
పోతే గీతే ఆ డ్రైవర్ గారి దగ్గరికి పోవాలి.
ట్రైన్ అయితే విండో ఉంటుంది, ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ కూడా ఉంటుంది.
బస్సు స్టార్ట్ అయింది అబ్బా, ఇప్పుడు బస్సు స్టార్ట్ అయింది నాకు తెలిసి ఇంకా మెల్లగా ఈ స్మెల్కే
జర్నీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, చూడండి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంకా కా ఇంకా కాసేపులో మేము గోవా చేరిపోతాం ఫ్రెండ్స్. వచ్చినాక మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడదాం, మంచి మంచి వ్యూ చూపిస్తాం. ఇప్పుడు కొండ నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్ బస్సు, కొండల మధ్యలో వెళ్తుంది, చిన్న road. Life is so precious, go slow అని చాలా బోర్డులు చూస్తున్నా.
మనం చూసుకుంటే ఇక గోవాలో
పాప ఇప్పుడే గోవా ఎంట్రన్స్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకొంచెం దూరం వెళ్తే మనం అక్కడ బస్సు ఆగిపోద్ది, మన రూమ్స్ తీసేసుకుంటారు. అప్పుడు రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత కొంచెం టైం అయినాక షూట్ ఇవాళ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవాళ చాలా ట్రావెల్ చేసి వచ్చాం కాబట్టి చాలా టైర్డ్ అయిపోయినాం, అంత అన్ఈజీగా ఉంది.
ఫుల్ టైర్డ్ అయిపోయినా.
పోయి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకొని అలా అలా బయటకు వెళ్తూ మీకు మంచి మంచి లొకేషన్స్ అండ్ వ్యూ చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, that was the entrance. And plus ఈ కొండలా కూడా ఉంటే మధ్యలో ఉంటే కూడా గాలి ఎక్కువ వస్తలేదు ఫ్రెండ్స్, చాలా దమ్ము దమ్ముగా ఉంది ఫారెస్ట్ అంతా, అన్న అన్ఈజీగా అంత అంత బాగాలేదు ఫ్రెండ్స్.
ఎందుకు ఫారెస్ట్ కదా.
కొండ అప్పర్ ప్లేస్ కొంచెం వేరే ప్లేస్ ఉంటే బాగుండు కానీ అంత బాగా అనిపిస్తలే. బట్ సిటీ కన్నా హైదరాబాద్ కన్నా ఇక్కడ ప్లేస్లో ఏంటిదంటే కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి చాలా బాగుంటాయి, చాలా న్యాచురల్గా ఉంటుంది, the percentage మంచిగా ఉంటుంది బ్రీతింగ్కి. కొంచెం మంచి గాలి పీల్చుకుంటున్నాం. కానీ ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్.
ఎస్బీఐ
మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ కావాలంటే ఐసీయూలో ఎమర్జెన్సీలో జాయిన్ అవ్వాల్సిందే, అది హండ్రెడ్ పర్సెంట్.
బాబా
మీరు చూస్తూ ఉంటారు మధ్య మధ్యలో హౌజెస్ అండ్ బార్లు వైన్స్ కనిపించాయి, ఇప్పుడు కొన్ని చెట్లు కనిపిస్తున్నాయి. ఇంకా వెళ్తూ ఉంటే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకా చూపిస్తాం అంత. వావ్ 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 ఓన్స్ ఇక్కడ ఆ తాడి చెట్లు, ఈత చెట్లు, ఆ కొమ్మ చెట్లు, ఆపాకు చెట్లు.
బార్ అనుకుంటుంది, బార్ ఇదే. అయితే మేము చూస్తూ ఉండగానే ఒక బ్లాగ్ అనమాట, బాగుంది. ఇక్కడ చూడు ఈ bridge, what a nice, what a nice, wow. ఇదే కదా మొత్తం అక్కడ సముద్రాన్ని కలిసేది ఈ వాటర్ కదా.
కింద పోయినాక కొండ కింద
బస్ స్టాండా ఇది? ఏ కాదులే,
గ్లాసెస్ పెట్టుకుంటారంటే
వద్దు అది ఇప్పుడు
వర్షం ఎక్కువ కొడుతుంది ఫ్రెండ్స్.
అది చెప్పదు.
అరే ఇంతకుముందు కూడా చూసినారా వెదర్ ఎంత చల్లగా ఉంది, వాడు ఐస్ క్రీమ్ తింటుండు ఈ టైంలో కూడా.
ఎవరు ఎవరు?
రొమాంటిక్ ఫెలో అనుకుంటా. ఈ పదకొండింటికి స్టార్ట్ అయినా ఇప్పుడు ఐదు అవుతుంది, ఇంకా బస్సులు ఉన్నాయి, ఇంకా ఇంకో గంట హాఫ్ అన్ అవర్ గంట అవుతుంది. అవును,
మా లగేజ్ మొత్తం దింపేసుకున్నాం, మా లొకేషన్లో రీచ్ అయినాం అనమాట. ఇదే మేము వచ్చిన బస్సు.
మనకు లక్కీగా ఫ్రంట్ సీట్ దొరికింది, కానీ శ్రీను మాత్రం ఇలా సిచ్యువేషన్ ఇలా అయిపోయేది.
అవునా? అవును చెప్తుంది కదా. ఏ
ఓవర్ టు శ్రీను.
ఇలా ఉంది మా పరిస్థితి.
కొంచెం
ఇక చాలే, నెక్స్ట్ అక్కడికి హోటల్ కాడికి.
చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో అదేలోనో ఇక్కడ ఇదే అలాగా. ఓ my God,
Tum pass ఆయే గోవాకు ఆయే.
ఏదో క్వశ్చన్ వేసి ట్రై వ్లాగ్ కంటెంట్ కావాలి వాళ్ళకి.
Yeah, is vlogger Srinu.
Hindi
किधर हैदराबाद है?
Hyderabad में ब्लॉगर।
हम्म?
हाँ, हैदराबाद
हैदराबाद में किधर?
Jubilee film Nagar.
नहीं इधर अभी क्या है फोटोशूट?
हाँ, फॉर शूट है।
నా షూట్ है web series web series web series
कौन सा कौन सा ये क्या है आपका?
Bad boy.
Picture का शूटिंग करने के लिए है क्या यार्ड का है?
यार्ड नहीं, यार्ड नहीं,
नहीं नहीं वेब सीरीज शूट है।
हाँ अरे सर
वेब सीरीज है।
एपिसोड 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 आता है।
परमिशन मिला आपको?
हाँ, लिया ना।
हाँ वो ले लिया।
कौन है आपका लाइन प्रोटेक्शन कौन है?
वो उन लोग आए था, उन एक मैनेजर है उन लोग के।
वही लाइन प्रोटेक्शन कौन है आपको? हाँ आपका वो
हाँ हाँ हाँ
బ్రో అలాంటి హెయిర్ స్టైల్ చేస్తావా?
लाइगर पिक्चर हुआ ना,
हाँ,
ఇది
लाइगर पिक्चर हुआ ना?
लाइगर।
हाँ जगन्नाथपुरी, जगन्नाथ,
हाँ हाँ, इधर है।
इधर ही शूटिंग हो गया।
हाँ जगन्नाथपुरी
हाँ, इधर है हमारे, इधर है राधे। हाँ, जैसे Puri Jagannadh, Vijay Deverakonda.
నా favourite favourite hero yeah Konda.
Director है वो विजय देवरकोंडा।
हाँ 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 हाँ, फ्लॉप हो गया।
गया ना फ्लॉप नहीं गया ना पिक्चर वो? हाँ हमारा हाँ हाँ
वो, वो पिक्चर को का आपका गाड़ी लगाएगा? लगाया? ओ, कौन किसको लगाया? ये टीम को, टीम को लगाया नहीं तो आर्टिस्ट को?
टीम को नहीं, आर्टिस्ट बाद में टीम को, मतलब कैसा है मालूम है जो ये वो विलन है ना लास्ट में फाइट में मार खाता है ना, क्या उसका नाम?
हम्म, हाँ
Mark Tyson.
हाँ हाँ हाँ
हाँ मैं नहीं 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 वो बाहर हुआ है, वो चार दिन बाहर हुआ है।
हाँ हाँ
हाँ
और वो और एक है ना, उसका नाम क्या, वो संजय।
हाँ,
हाँ संजय ब्रदर है, हीरोइन ब्रदर है ना, ब्रदर।
हाँ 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 संजय सन्ना।
उसको गाड़ी लगाया।
हाँ
हाँ उसको था मैं
कितने दिन उसको?
टोटल उसको लगा है तुमको twenty four day
twenty four days
Twenty four days. वो पिक्चर को अ, कभी खत्म होता ना उतने टाइम, कितना दिन
टोटल उसको लगा है इधर गोवा में चौबीस दिन लगा है, चौबीस से पच्चीस दिन, ट्वेंटी फोर
टोटल डेज? हाँ, पच्चीस అంటే हाँ, ओके,
twenty four
एक महीना।
एक महीना। ओ, एक महीने को आपका गाड़ी
ఎంత మామ?
हम्म
लगा दिया। इधर शूटिंग हुए तो आपका फोन आता ना।
हाँ मतलब अभी नहीं ले रहा है हम लोग पैसा, ऐसा डुबा ले गया तो क्या करेगा बोलो।
हम्म, हाँ हाँ हाँ।
आ, मेरा अकेला का गाड़ी नहीं, सौ लोगों का गाड़ी रहता है यार, उनको कहाँ से लेके देंगे हम पैसा?
हम्म, ये आपका गाड़ी होना है।
हाँ ए, हम किधर से ला के देंगे बोलो पैसा?
वो हाँ, वही तो बराबर है। हाँ
चलो एक दो हजार रुपये रहेगा तो बात अलग है, चार लाख रुपए डुबा दिया।
हाँ,
మామ ఇక్కడ ఫేవరెట్ బీ పెద్ద బీచ్ ఏడు ఉంటుంది, ఎక్కువ మంది ఫారినర్స్
फार्नस का बीच कहाँ रहता भैया?
फॉरनर का पिक्चर आपको पानोलिम बीच है,
पानोली
బీచ్. ఎంత దూరం అవుతుంది
पानोलिम बीच।
ये कोलम बीच कहाँ रहता है?
कलंगुट बीच से आपको सौ किलोमीटर आसपास पड़ेगा, सौ हंड्रेड
सौ
వాడు? అదే అదే అనుకుంటా
किलोमीटर का,
हंड्रेडा।
పెద్దగా.
एटी नाइन्टी किलोमीटर।
అక్కడనే ఫారినర్స్ ఉంటారు మామ, మొత్తం చేస్తున్నారు.
हाँ
అదే మామ అప్పుడు మేము పోయినప్పుడు ఆడుకోలే, నా కొడుకులు తక్కువ పెట్టారు.
हाँ,
చ బాగా బీచ్
कितने बीच रहते हैं भैया इधर पूरा?
बहुत है, ऐसा गिनते गए तो लाखों में भी बीच है।
हाँ हाँ हाँ, वो घूमने के टाइम रहता है।
हाँ लाखों करोड़ों में बीच है वो, ऐसा देखते गए तो आप पागल भी अरे जैसा हाँ इतना पान ये पानोलिम बीच।
हाँ हाँ, पागल होता ना। कौन सा बीच? పార్నల్ బీచ్ वो कितने कितने किलोमीटर था?
यहाँ से नाइन्टी किलोमीटर पड़ता है आपको, कलंगुट से नाइन्टी हंड्रेड किलोमीटर।
నైంటీ. అబ్బా పెద్ద ప్లానే.
ఘోరంగా ఉంటారా ఇంకా locations. Surf driving water
आपको मालूम है ना भैया, वो लोग अभी जा रहे हैं ना लोकेशन को, उधर क्या रहता है अभी क्या उधर का?
क्या था? कलंगुट बीच है ना वो।
हाँ हाँ वो अच्छा रहता है और
अच्छा, मतलब सब लोकल हो गए यार, कचरा
లోకల్
లోకల్ वाला।
हो गया यार।
అంత ఇంత అంత ఉండదు.
మాకు రూమ్ దొరికింది. రూమ్ ఇదే అన్నమాట మాది.
మామ ఇట్లా రా మామ.
ఏది ఇదేనా రూము?
మామ మరి నేను
మనం అక్కనే అయ్యా.
అగో అది ఎదురుగా రూమ్ ఉందా?
వాళ్ళకి రారా వాళ్ళ ఎదురు రూమ్లో.
సరే మా రూమ్ అయితే ఇది కూడా ఉంది కదా, ఓకే.
అలా తీసుకో, అది కూడా ఉంది అలా.
ఇదే మా రూమ్.
హాయ్ ఫ్రెండ్స్, దాదా దాదా మంచిగా చెప్పిరా ఇది. Hi friends, come on let's go. మంచిగా దిగురా.
మా లగేజ్ ఇడ పడేసి అరే
మామ ఇటు ఇటు.
వీడు ఒరే ఇరిగిపోతుందిరా ఉండే బరువుకు
సోఫా సెట్ ఉన్నది మంచిగా.
మామూలు లేదు. అయితే ఇప్పుడు మేము మొత్తానికి రూమ్కి రీచ్ అయిపోయినాము.
ఏసీ ఉందని చెప్పవా?
ఇలా నువ్వు ముగ్గురు ముగ్గురు అట, నాలుగు రూములు అట.
దా వచ్చేసేయా.
ఓలు ఉంటుంది కదా నువ్వు రా.
ఈరోజు అయితే మొత్తానికి ఆమ్లెట్ అయిపోయా బస్సులో ఉన్నప్పుడు.
అది తృతిలో తప్పింది.
కొంచెం తప్పిపోయింది. అంటే ఇంకా ఆమ్లెట్ వచ్చే మూమెంట్లో మా స్టాప్ వచ్చిందనమాట. మొత్తానికి హోటల్కి వచ్చేసినాం. అదే అరే ఇంత అందంగా ఇంత క్లారిటీ వస్తుంది లైటింగ్ వలన. అదే కొంచెంసేపు అయిన తర్వాత ఫ్రెష్ అయిపోదాం అనుకుంటున్నాము. చూడరా ఇంకేమన్నా మన వాళ్ళకు
వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
వ్యూ చూడండి, ఏం కనబడుతుంది బొక్క అక్కడ మొత్తం ఏం లేదు అక్కడ.
లైట్లు ఇద్దాం మామ.
అదే అరే వైఫై పాస్వర్డ్ ఉంటే సరే ఓకే అండి, నేను మళ్ళీ వస్తాయా. ఇది
బాగుంది.
కబోర్డు
షర్ట్స్
ఓకే బాగానే ఉంది.
మ్యాచ్ చూద్దాం రేపు.
ఇది వాష్రూమ్ నీట్గా ఉంది, బాగుంది. ఆహా
మనం ఇద్దరం ఒక రూమ్లో ఉంటేనే సెట్ అవుతుంది కదా.
మామా ఇప్పటిదాకా బస్సులో పడుకున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందా ఎట్రా?
ఏసీ
ఏసీ ఆన్లైన్ ఉంది కదా,
అది ఉందో రిమోట్ ఆన్లైన్ ఉంది అది. అది లైట్ ఒకటి చూపిస్తలే షేక్ చేసి.
ఎట్లుంది ఇప్పుడు నీ ఆప్యాయత చెప్పండి అసలు.
చాలా హ్యాపీగా ఉంది భయ్య. ఇది మంచి స్ప్రింగ్లా ఉంది బెడ్.
అరే కాపీ స్ట్రైక్ వస్తారా ఆడ మ్యూజిక్ పెట్టకు, పెట్టకు బంద్ చేయి. నేను ఇంట్రెస్టింగ్ బ్లాగ్ చేస్తుంటే మళ్ళీ నువ్వు ఒకటి మధ్యలో ఒక పాట పాడుతున్నావు, పాట పాడుతున్నావు. ఇప్పుడు చెప్పు నీకు ఎట్లెట్లా ఎక్స్పీరియన్స్ అనిపించింది అసలు నీకు బస్సులో వస్తున్నప్పుడు? నీకు అవయవాలు ఎక్కడెక్కడ లూజ్ అయిపోయినవి అవన్నీ చెప్పాలి కదా. ఏంది చూడు ఫ్రెండ్స్, నాకైతే ఘోరంగా అబ్బా ఎప్పుడు దిగాలి ఎప్పుడు దిగాలి ఎప్పుడు దిగాలి బస్సు అనిపించింది. ఇంకా కనీసం ఇంకా కాసేపు ఆగితే ఈ స్టాప్ వచ్చే మూమెంట్లో నా ఆమ్లెట్ పడ్డది తెలుసా, ఆమ్లెట్ పడేది తెలుసా.
ఇద్దరం కలిసి రెండు ఆమ్లెట్లు వెరైటీ.
ఆల్రెడీ మా టీంలో ఒక అతను బయట డ్రైవర్ పక్కన కూర్చున్నాడు, ఎందుకంటే అక్కడ కంఫర్టబుల్గా ఈ కిటికీ ఓపెన్ ఉంటుంది కాబట్టి అక్కడ దాకా డైరెక్ట్ లైవ్లో చెప్తున్నా ఆగరా, అక్కడ ఏం చెప్తున్నా రే నువ్వు అందుకే మాట్లాడదాన్న ఎదవా.
అక్కడ డైరెక్ట్ సారీ ఆమ్లెట్ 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 డోర్ పక్కన, విండో పక్కన
డ్రైవర్ పక్కన కూర్చుంటే కనీసం మా దగ్గర ఓపెన్ ఉంటుంది కాబట్టి వాని ముందర ఆమ్లెట్ వేసి అనేసి వాడు అక్కడ కూర్చున్నాడు అనమాట మనోడు. ఇక నేను కూడా ఇంకా లాస్ట్కి వస్తే ఇంక నేను కూడా అక్కడే కూర్చుందాం అనుకున్నా, కానీ ఈ లోపు స్టాప్ వచ్చేసింది, నా ఆమ్లెట్ లోపలనే అయిపోయింది అనమాట, మిగిలిపోయింది, సేవ్ చేసాను అనమాట.
మిగిలిపోయింది.
అది
అప్పుడు ఇప్పుడు వెళ్ళి వేయచ్చు కదా బాత్రూంలో. నేను ఈ యొక్క అమూల్యమైన ఆమ్లెట్ అలా వేస్తే ఈ హోటల్ పుణ్యం అవుద్ది.
అవునురా, ఇప్పుడు కాసేపు అయినాక గోవా గోవాలో అసలైంది మనకు కావాల్సిన బీరు కదా, దానికి ఆమ్లెట్ అప్పుడు అవసరం కాబట్టి అప్పుడు వేస్తా, అప్పుడు తీసుకుందిలే నీకు.
ఓహో,
ఓకే ఏమ్రా నీకు ఎట్లా అనిపించింది చెప్పు బ్రో.
ఫ్రెష్ ఆమ్లెట్
అయ్యా
చాలా బాగుంది. Okay, thanks thanks
అంతేనా?
మొహమాటతో కొలిన సిగ్గు.
నేను రా ఆ మాత్రం చెప్పింది కదా చాలు. ఓకేనా? ఇంకా కాసేపు అయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఏదో ఒకటి చేస్తా బ్రో అయ్యా. Okay
thank you, bye bye.
అది బాయ్ బాయ్. ఏం లేదు, మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ ఈ చేసేద్దాం.
కలుద్దామా?
కాకపోతే ఇప్పుడు చేసిన వీడియోస్ మొత్తం అప్లోడ్ చేసేద్దాం. కాకపోతే వైఫై ఇస్తుంది కింద వస్తాడు కదా అబ్బయ్యా, ఇది ఒక చాలా అయ్యా.
ఇస్తాను, కనుక్కుందాం పక్కా.
అయితే ఈరోజు సగం వీడియోస్ మొత్తం సగం అప్లోడ్ అయిపోలే. ఆల్రెడీ వచ్చే జర్నీది ఒక వీడియో ఉంటుంది, అది కూడా అప్లోడ్ చేసేస్తా. ఎప్పటికప్పుడు చేసేసాం అనుకో మనకు కూడా స్టోరేజ్ మిగిలిపోద్ది. Okay done.